దేవుని పేరుతో లక్కీ డ్రాలు నిర్వహిస్తున్న కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి కరాటే కళ్యాణి గారు ప్రయత్నాలు చేయడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే కళ్యాణ్ గారి పైన దాడులు కూడా జరిగాయని చెప్పేసి నిన్నటి నుంచి కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఏం జరిగింది? నిజంగా మీ మీద దాడి జరిగిందా మేడం?
నిన్న దాడి అంటే దాడి ప్రయత్నం జరిగింది. దాడి డైరెక్ట్ దాడి కాకపోయినా దాడి అనే చెప్పాలి అది. అంటే మానసికంగా శారీరకంగా కుంగదీసే విధంగా దాడి జరిగింది. అన్ని విధాలుగా దాడి అయితే జరిగింది. బట్ కొట్టడం కాదు, కొట్టలేదు డైరెక్ట్గా.
ఓకే.
బట్ కొట్టినంత పని చేద్దామని మాత్రం ప్రయత్నం చేశారు. నేను స్ట్రాంగ్ ఉన్నాను కాబట్టి కొంచెం అంత వాళ్ళు వాళ్ళు పన్నాగం పారలేదు. బయటకు వచ్చిన వీడియోల వల్ల అలా దాడి చేయడానికి ప్రయత్నం చేశారు అనేది వచ్చింది కదా, అది చూసేసరికి కొట్టారేమో అని ఫీల్ అయ్యారు. బట్ నన్ను ఎవరు కొట్టేంత లేదు, అంత అవకాశం నేను ఇవ్వను.
ఓకే. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేంటంటే ఒక మంచి పని చేశాను, లాటరీ వాళ్ళని డైరెక్ట్ రెడ్ హ్యాండెడ్ పట్టించాలి అనే ఉద్దేశంతో పోలీస్ వారికి సహకరించి పోలీస్ వాళ్ళకి ఎఫ్ఐఆర్ చేయించాం. పదమూడో తారీఖు నైటే చేయించాం. అది పదిహేడో తారీఖు అప్పుడు పదహారో బయటకు వచ్చింది. సజ్జనార్ గారు కూడా దీని మీద స్పందించిన తర్వాత అది బయటకు వెళ్ళింది, హైలైట్ అయింది. సో ఆ తర్వాత నేను ఊరు నుంచి నేను మధ్యాహ్నం వచ్చాను, ఒంటి గంట దిగాను ట్రైన్, ఫ్యామిలీతో వచ్చాను. ఇంటికి వచ్చి స్నానం చేసి వెంటనే డ్రెస్ మార్చుకొని పోలీస్ వారికి ఆ రీల్ ఏదైతే నేను సాయంత్రం వాడు లైవ్ పెడతాన్నాడో ఆ రీల్ పంపించాను. మేము చౌటుప్పల్ అనగానే చౌటుప్పల్ దూరం కదా, అయినా సరే వెళ్ళిపోదామని బయలుదేరి వెళ్ళాము. వెళ్ళేసరికి కారులో మేము వాళ్ళు కూడా ఇందులో వచ్చాను సార్ ఇద్దరే కదా అని చెప్పి తీసుకెళ్ళాం. సో అక్కడ చౌటుప్పలకి ఎప్పుడైతే వెళ్తున్నామో డౌట్ వచ్చింది మాకు, ఇది చౌటుప్పల్ అని ఏదో మిస్లీడ్ చేస్తున్నారు అని. వాడు పక్కన ఒకడు ఉంటాడు ఎప్పుడు ఆ జుట్టులోడు, వాడు నెంబర్ తప్ప వీడు అన్నీ ఆఫ్లో ఉన్నాయి. సో వాడి లొకేషన్ తీస్తే వాడు లైవ్లో ఉన్నాడు, లైవ్ స్టార్ట్ చేశాడు. లైవ్లో చూస్తే వీడు ఉన్నాడు. సో వీడు వాడు కలిసే ఉంటారు కాబట్టి పక్క పక్కనే ఉన్నారు కాబట్టి కన్ఫామ్గా వీడు వీడి లొకేషన్ బట్టి వెళ్తే వాడు అక్కడ దొరుకుతారు మనకి.
ఓకే.
సో అది పట్టుకున్నాము, రెడ్ హ్యాండెడ్గా వాళ్ళు పట్టించడం, వాళ్ళు తట్టుకోలేకపోయారు. వాళ్ళ దందా ఆగిపోయింది కదా, వాళ్ళ డబ్బులు పోయాయి కదా, పాపం చాలా లక్షల్లో సంపాదిస్తున్న దందాని నేను భగ్నం చేశాను, అదంతా వాళ్ళు చేస్తున్న ఈ కుట్రని. మరి ఇప్పుడు ఆటోమేటిక్గా నన్ను కొట్టాలి, లేకపోతే తిట్టాలి, చంపాలి, ఏదో ఒకటి చేయాలి.
అవును.
అవన్నీ చేయలేరు అందరి ముందు. కాబట్టి ప్రయత్నాలు అయితే చేశారు అన్ని రకాలుగా, బాధ పెట్టారు. ఒక విలన్ గ్యాంగ్ వచ్చి ఒక పక్కన ఉన్న ఒక ఆర్టిస్ట్ని ఎట్లయితే ఇబ్బంది పెడతారో అట్లా మీరు సినిమాల్లో హీరోయిన్లు హీరోలు కూర్చున్నప్పుడు వాళ్ళని విలన్స్ అందరూ ఇట్లా రౌండ్ తిరిగి చప్పట్లు కొడుతూ ఇట్లా మొత్తం మొహం మీద మనం దొంగలాగా, అక్కడ నేను దొంగలాగా నా మొహం మీద కెమెరా పెడతారు వాళ్ళందరూ.
ఓకే.
నేను దొంగలు పట్టించానంటే నా మొహం మీద పెడుతున్నారు. అట్లా కొంచెం ఇబ్బంది పెట్టారు. మా పిల్లోడు కెమెరా చేతిలో పట్టుకొని ఉంటే నా యూట్యూబ్ ఛానల్ది, దానికి కూడా నువ్వెవడు అసలు, నువ్వేం పని ఉంది, నీవెంత వయసు అని వాడు అసలు ఆ ప్రాథమిక హక్కు అండి.
మీ అబ్బాయిని
ఎవిడెన్స్ మీకు ఇవ్వాలి నేను మీడియాకి, ఎట్లా వస్తుంది నేను షూట్ చేయకపోతే?
అవును.
పోలీసులు చూసి షూట్ చేసి నాకు ఇయ్యరు. నా షూట్ నేను చేస్తున్నా, ఎందుకంటే నా ఛానల్ కూడా నేను పెట్టుకున్నా, వాయిస్ ఆఫ్ కరాటే కళ్యాణి నా ఛానల్ ద్వారా నేను ఇప్పుడు ఇస్తాను అన్ని విషయాలు. సో అదే మీకు కూడా చెప్తున్నా, మిగిలిన వాళ్ళందరికీ నేను ప్రాథమిక సమాచారం కోసం నా వీడియో నేను తీసుకుంటున్నా. సో తీసుకుంటున్నా నువ్వెవరు తీయడానికంటే, వాడు ఇన్లీగల్ బిజినెస్ చేస్తూ వాడి దగ్గర లైసెన్స్ లేదు, అది అడగడు, అది చెప్పట్లేదు, వాడు చూపించట్లే.
హ్మ్.
నన్ను అడుగుతున్నాడు నీకేం పని, నువ్వెందుకు వచ్చావు ఇక్కడ అని. నేను కంప్లైంట్ ఏంట్రా భయ్, నేను వస్తా, నా ప్రాథమిక హక్కు అది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకోటి, నేను ఒక బాధ్యత గల పౌరురాల్ని, నేను పని చేస్తా. నేను పని చేస్తుంటే నువ్వు అడ్డుకుని నన్ను నా మీదకి రివర్స్ అవుతుంది, మళ్ళీ నువ్వెవడు నన్ను అడగడానికి? నా మీద దాడి చేస్తే నేను ఎందుకు ఊరుకుంటా? అందరిపైన నేను కంప్లైంట్ పెట్టాను. ఆదిబట్ల పిఎస్లో పోలీస్ స్టేషన్ అయ్యింది. ఆల్రెడీ నాకు మెసేజ్ వచ్చింది, మేబీ ఎఫ్ఐఆర్ కూడా వస్తుంది కొంతసేపట్లో ఎప్పుడన్నా.
ఓకే. ఓకే. లక్కీ డ్రా జెన్యూన్‌గానే చేస్తారా మేడం? లేకుంటే హ్మ్.
నో, జెన్యూన్ కాదు. జెన్యూన్ ఎట్లా అవుతుందండి? జెన్యూన్ అంటే మీకు పర్మిషన్ ఇస్తే, పర్మిషన్ ఉంటే పోలీస్ నుంచి, లేకపోతే ఏదైనా కోర్టు నుంచి, మీకు ఏదైనా సంథింగ్ దాని లీగల్గా లాటరీ ఏదో ఉంటాయి కదా, వాటి పర్మిషన్ ఉంటే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లక్కీ లాటరీస్ అని తీస్తారు, కేరళ లాటరీ, వాళ్ళు పర్మిషన్తో తీస్తారు కదా.
అవును.
అలా వీళ్ళు ఏమైనా పర్మిషన్తో తీస్తే ఈ లాటరీ మీకు మళ్ళీ మేము అడగడానికి మాకు లేదు.
హ్మ్.
ఇల్లీగల్గా చేస్తూ ఒక మొత్తం గ్రూప్గా మీరు ఫామ్ అయిపోయి మేము ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్స్టాలో మాకు నచ్చినట్టు అవుద్దంటే, మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే మీ ఇన్ఫ్లుయెన్స్ మీ దగ్గర పెట్టుకోండి, లేదా మీ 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 ప్రభావం పిల్లలపై చూపిస్తుంది కాబట్టి అందులోనూ దేవుళ్ళ పైన మీరు వెళ్ళి అక్కడ ఒట్లు పెట్టి మీరు చేస్తున్న ఈ దందాన్ని నేను ఆపాలనుకున్నాను.
హ్మ్.
మీరు గుళ్ళ దగ్గర వెళ్ళి, వెంకన్న స్వామి నాకు చాలా బాధ పెట్టింది అక్కడ, తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో మీరు వెళ్ళి చేసిన ఏదైతే ప్రచారం ఉందో అక్కడ తిరుపతి వాళ్ళు కూడా ఆల్రెడీ నాకు విజిలెన్స్ వాళ్ళు ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా వీళ్ళది గట్టిగానే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ చేస్తారు, మేబీ చేసి ఉన్నారేమో నాకు తెలియదు.
హ్మ్.
నా దగ్గరికి అయితే వెంటనే తీసుకున్నారు ఎఫ్ఐఆర్. వాళ్ళని ఆధార్ కార్డ్ బ్లాక్ చేస్తాం ఇవన్నీ చెప్పారు.
ఓకే.
మేబీ నరేందర్కి ఆధార్ కార్డ్ బ్లాక్ అవ్వచ్చు, ఎవరైతే వెళ్ళారో తిరుపతిలో, ఎవరైతే క్యూఆర్ కోడ్ పెట్టారో వాళ్ళకి అవ్వచ్చు.
అంటే హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయ్యారో నేను అదే చూసాను.
హ్మ్.
ఇవాళ వాడు అంత ధైర్యం, వాడికి ఎంత ధైర్యం అండి. మొన్న దొరికాడు, మొన్న మొన్న ఇట్లా పేరు వచ్చింది, పేపర్లో చూశారు, టీవీల్లో చూశారు, కరాటే కళ్యాణి ఎఫ్ఐఆర్ చేసిందని చెప్పారు, సజ్జనార్ గారు వీళ్ళ వదలనని చెప్పారు.
హ్మ్.
ఇన్ని చెప్పినాక వాడు నేను లైవ్ పెట్టి నేను మీకు అందరికి ఇస్తున్నాను కారు అన్నాడు అంటే వాడికి ఏం ధైర్యం, ఎవరున్నారు వెనక?
హ్మ్.
అవన్నీ తీయాలి ఇప్పుడు. లేకపోతే మాత్రం నేను చెప్తున్నా, వాడికి రిమాండ్ అవ్వలేదు అనుకోండి, నేను కోర్టుకి వెళ్తా. ఎందుకు రిమాండ్ అవ్వలేదు? రిమాండ్ అవ్వాలి, వాడు రిమాండ్ అవ్వాలి.
ఓకే.
వాళ్ళందరూ రిమాండ్ చేస్తారు నాకు తెలిసి.
హ్మ్.
చెయ్యకపోయినా నేను వదల, వీళ్ళందరి మీద మళ్ళీ నేను వేసి కోర్టుకి వెళ్తా. నేను నా దగ్గర ఫుల్ ఆధారాలు ఉన్నాయి, ఎవిడెన్సెస్ ఉన్నాయి, నాది ఎఫ్ఐఆర్లు ఉన్నాయి నా దగ్గర.
హ్మ్.
నేను ఇవన్నీ పట్టుకుని నేను కోర్టుకి వెళ్తా, నేను వదలాలని. ఎందుకు వదలంటే ఈ వెధవల వల్ల ఇరవై పదిహేను ఏళ్ళ పిల్లోడు ఇరవై రూపాయలకి నేను ఈ ఫోన్ ఇచ్చేస్తా అంటున్నాడు. ఆడు ఆడు ఎంత వయసు ఎంత, పదిహేను ఏళ్ళ పిల్లాడు, ఇరవై రూపాయలు కట్టండి భయ్యా, ఈ నెంబర్కి కొట్టండి భయ్యా, నేను మీకు ఫోన్ ఇస్తాను భయ్యా అంటున్నాడు. ఇంత చిన్న పిల్లాడు అంటే ఈడి ఇన్ఫ్లుయెన్స్ వాడి మీద పనిచేసింది. సో నువ్వు ఈ విధంగా ఇన్ఫ్లుయెన్సర్వి, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ని తోలు తీసేసి మడత పెట్టాలి వీళ్ళని, ఇదే చేయాల్సిన పని.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకనే నేను క్లియర్గా సమాజం పాడైపోకూడదనే విద్య ఉద్దేశంతోనే నా ప్రయత్నాలు నేను చేశాను.
అంటే సోషల్ మీడియా ద్వారా ఇటువంటివి చేస్తున్నారా మేడం?
సోషల్ మీడియాని వేదికగా చేసుకొని మంచి పని చేయండి.
హ్మ్.
ఏమండి మీరు మీరు సోషల్ మీడియా మంచి చెప్పాలంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళకి సిలబస్లోని ఏమేమి పడతాయో, ఏమేమి మీ అనుభవంలో అది ఇవ్వండి.
హ్మ్.
లేదా పిల్లలకి సెవెంత్ క్లాస్ ఏదైనా పిల్లలకి మీరు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారా, ఎయిత్ నైన్త్ టెన్త్ చదివితే టెన్త్ పాస్ అయితే నెక్స్ట్ ఇంటర్లో మీరు ఇది అవుతారా అని చెప్పండి.
హ్మ్.
లేకపోతే మీరు ఏ ఏ ఎంట్రన్స్కి వెళ్ళాలి, ఎలా కోచింగ్కి వెళ్ళాలి అని ఇప్పటి నుంచి చెప్పండి, బాగా చదువుకున్న వాళ్ళు.
ఓకే.
లేకపోతే మీరు పెద్ద బాల శిక్షలోని ఏమేమి చెప్తారో నేర్పండి. కక్క గగ్గ నా అది కూడా రాదు ఎవడికి, తెలుగు చదవలేడు ఎవడు ఈ రోజులు తిన్నగా. ఇవన్నీ నేర్పండి. మీరు వర్ణమాలు చెప్పండి, లేకపోతే కాశీ మజిలీ కథలు చెప్పండి, ఏదో నోటి చెప్పండి. అయ్యా ఇట్లాంటివి చేయండి ఇన్ఫ్లుయెన్సర్గా. పిచ్చి పిచ్చివన్నీ పెట్టి ఆడిని అది చేశారు, ఈడిని ఇది చేశారు, ఈడిని చంపారు, ఆడిని కొట్టారు, ఇవన్నీ పెట్టి ఒరే అని ఈడు ఒకటి పెడతాడు ఒక వీడియో, అటు నుంచి ఆడొకటి పెడతాడు వీడియో, వీళ్ళిద్దరూ కొట్టుకుంటుంటారు సోషల్ మీడియాలో వార్లు చేసుకుని.